నమస్కారాలు. సరే, దీని గురించి అయితే పూర్తి అవగాహన అయితే లేదు. ఏదేమైనా గతంలో తమ్మినేని వీరభద్రం గారు ఎంపీగా ఉన్నప్పుడు మన ఎర్రకాలువని కొంత మరమ్మతులు చేయించి గార్ల చెరువుకు నీళ్లు తెప్పేయడంలో, అదే సందర్భంలో మన ఏన్కూరు నుంచి మన బయ్యారం వరకు పాపకొల్లు కాలువ అని ఒకటి నగరం అవతల ఉండేది. దానికి కూడా అప్పుడు అధికారులను పిలిపించి సర్వే చేయించడం జరిగింది. వెంటనే అప్పుడున్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూలిపోవడం వల్ల అది పూర్తి కాలేదు. ఒకవేళ దాని గురించి కూడా ఒకసారి ప్రాజెక్టు విషయంతో పాటుగా ఆ పాపకొల్లు కాలువ అంటే దానికి ఒక చరిత్ర కూడా ఉంది. ఏనుకూరు అమ్మాయిని బయ్యారం అబ్బాయికి ఇస్తే ఇక్కడ సరైన ఒడ్లు పంట లేదని అప్పుడున్న వాళ్ళ తండ్రి గారు అక్కడి నుంచి ఇక్కడికి ఒక కాలువ తీయించి నీరు పారించిన సందర్భం ఉండేదట. అది అనివార్యంగా మూసుకుపోవడం వల్ల ఆ నీళ్లు పూర్తిగా మళ్ళీ ఎండిపోవడం జరిగింది. అందుకని దాన్ని కూడా ఒకసారి ఆలోచిస్తే కొంత ఏమైనా అవకాశాలు ఉంటాయేమో అనేది నా ఆలోచన. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.